Welcome to V V B nine news channel. గుంటూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలోని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, పలువురు శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జనరల్గా ఇక్కడ మనం రోజు మాట్లాడుకునే సమస్యలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ప్రతి రైతులకి ప్రతి కొనుగోలు, ఈ తేమ శాతం, అదేవిధంగా కౌలు రైతులకి రుణాలు ఇప్పించే విధానం, కౌలు రైతుల పంట ఈ పంట అందరికీ హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అవుతూ ఉంది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ తప్పకుండా వచ్చే ప్రతి శని ఆదివారం అవకాశం దొరికినప్పుడల్లా వెళ్తాం. ఉండాలో వాళ్ళందరికీ అందాలి. అదేవిధంగా ఎవరైతే అర్హులు కాదో వాళ్ళకి అందకూడదు. డెఫినెట్గా అధికారులను ప్రశ్నిస్తాం. ఇవే కాదు, చాలా ఉన్నాయి, నకిలీ ఎరువులు ఉన్నాయి, ఇంకా నకిలీ విత్తనాలు ఉన్నాయి. ఉన్న టైంలో మ్యాక్సిమం ఎంత చేయగలమో అంత చేయగలుగుతా ఉన్నాం. డెఫినెట్గా ఇవన్నీ మీరు వచ్చే వ్యవస్థలో ప్రతి చిన్న అధికారికి వెళ్ళి ఈ రోజున అన్నీ ఒక వ్యక్తి పైన ఉన్న ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, ఇంకోళ్ళు కానీ అన్నీ మనం అబ్జర్వ్ చేయలేము. మనకున్నటువంటి లిమిటెడ్ టైంలో తప్పులు జరుగుతాయి ఒకటి అరా. మళ్ళీ తప్పు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం మాకు వచ్చే కొద్ది.